పది మాసాలు మోసావు పిల్లలను బ్రతుకంతా మోసావు బాధలను ఇన్ని మోసినా నిన్ను మోసేవాళ్ళు లేక వెళుతున్నావు ఈ జీవన తరంగాలలో ఆ దేవుని చదరంగంలో ఎవరికి ఎవరు సొంతము ఎంతవరకి బంధము కడుపు చించుకు పుట్టిందొకరు కాటికి నిన్ను మోసేదొకరు కొరివి పెట్టేదొకరు ఆపై నీతో వచ్చేదెవరు ఆపై నీతో వచ్చేదెవరు ఈ జీవన తరంగాలలో ఆ దేవుని చదరంగంలో ఎవరికి ఎవరు సొంతము ఎంతవరకి పందము మమతే మనిషికి బంది కానా భయపడి తెంచుకు పారిపోయినా తెలియని పాసం వెంటపడి రుణం తీర్చుకోమంటుంది తెలియని పాసం వెంటపడి రుణం తీర్చుకోమంటుంది నీ భుజం మార్చుకోమంటుంది ఈ జీవన తరంగాలలో ఆ దేవుని చదరంగంలో ఎవరికి ఎవరు సొంతము ఎంతవరకి బంధము తాళి కట్టిన మగడు లేడని తరలించుకుపోయే మృత్యువాగదు ఈ కట్టెను కట్టెలు కాల్పక మానవు ఆ కన్నీళ్లకు చితి మంటలారవు ఈ మంటలు ఆ గుండెను అంటక మానవు ఈ జీవన తరంగాలలో ఆ దేవుని చదరంగంలో ఎవరికి ఎవరు సొంతము ఎంతవరకి బంధము ఈ జీవన తరంగాలలో